మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణపై పలమనేరులో ఏఐఎస్ఎఫ్ నాయకులు భగ్గుమన్నారు. విద్యార్థులతో ర్యాలీ చేపట్టి మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను తీవ్రంగా ఖండించారు. పలమనేరు ఎస్వీసీఆర్ డిగ్రీ కళాశాలలో బుధవారం ఏఐఎస్ఎఫ్ చిత్తూరు ఉపాధ్యక్షులు సంజయ్ మరియు కార్యవర్గ సభ్యులు విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. న్యాయం కావాలి అంటూ పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న పదిహేడు మెడికల్ కళాశాలను ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణకు పూనుకుందని, దీనివలన ఎంతో మంది పేద వైద్య విద్యార్థులు నష్టపోతున్నారని అన్నారు. డాక్టర్ కావాలనే ఆశ ఉన్నవారు కోట్లు ఖర్చు పెట్టి చదువుకునేవారు ఉండగా పేద విద్యార్థుల ఆశలు అడియాసలు అయ్యే ప్రమాదం పొంచి ఉందన్నారు. అలాగే ఇంటర్ కళాశాల విద్యార్థులకు టైమింగ్ మార్చాలని, దానిని కూడా సరిచేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం స్పందించి వెంటనే వైద్య కళాశాలలు ప్రైవేటీకరణ ఆపాలని, విద్యార్థుల డిమాండ్లు నెరవేర్చకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనలు చేపడతామని తెలిపారు.
సంజయ్, ఏఐఎస్ఎఫ్ అఖిల భారత విద్యార్థి సమైక్య చిత్తూరు జిల్లా ఉపాధ్యక్షులు. ఈరోజు మన ఎన్డీఏ ప్రభుత్వము గత గత ప్రభుత్వం తెచ్చిన పది పదిహేడు మెడికల్ కళాశాలని పది మెడికల్ కళాశాలని పీపీపీ అనే పేరుతో ఈరోజు దాన్ని ప్రైవేటీకరణ చేసే కార్యక్రమం చేస్తుంది. ఈ ప్రైవేటీకరణ ఈ కార్యక్రమం వల్ల ఎంతోమంది పేద విద్యార్థులు వైద్య విద్యకు దూరం అవుతారు. అలాగే ఈ ఇంటర్మీడియట్ వారికి పొద్దున్న తొమ్మిది నుంచి నాలుగు వరకు ఉన్న సమయాన్ని తొమ్మిది నుంచి ఐదు వరకు చేశారు. ఎంతోమంది దూర ప్రాంతం నుంచి వచ్చేవారు కూడా చాలా ఇబ్బంది పడతారు. దీ ఈ కార్యక్రమం మీద ఈరోజు పలమనేరులో డిగ్రీ కళాశాల వద్ద డిగ్రీ కళాశాల వద్ద మేము నిరసన కార్యక్రమం చేశాము. ఈ ఎన్డీఏ కూటమి ఈ పీపీపీ విధానాన్ని ఇలాగే కొనసాగిస్తే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలియజేస్తాము. ఈ పీపీపీ విధానాన్ని ఏఐఎస్ఎఫ్ ఖచ్చితంగా ఖండిస్తున్నాం.